ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మే 1 నుండి రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా 3 నెలల పాటు ఈ సరుకులన్నీ ఉచితం. అప్డేట్ అయితే వచ్చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డుదారులందరికీ కూడా గుడ్ న్యూస్ వచ్చేసింది. ఇకపై ఉచితంగా ఇవ్వబోతున్నారు. వివరాలు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రేషన్ కార్డుదారులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలోని నిరుపేదలందరికీ కూడా పోషక విలువలతో కూడిన కందిపప్పు అలాగే తృణధాన్యాలను ఏపీ సర్కార్ ఇవ్వనుంది. ఈ మేరకు రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే జూన్ 1వ తేదీ నుంచి అన్ని రేషన్ షాపుల్లో పంపిణీ చేయబోతోంది. ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలో రేషన్ సరుకుల్లో అయితే కనుక కేవలం బియ్యం మాత్రం ఇస్తున్నారు. కందిపప్పు, పంచదార కొన్ని ఏరియాల్లో అయితే దొరకటం లేదు. సో ఇక నుండి అలా కాకుండా అన్ని సరుకులను కూడా ఇస్తామంటున్నారు. రేషన్ దుకాణంలో సరుకులతో పాటు సబ్సిడీపై కేజీ కందిపప్పు అలాగే ఉచితంగా రాగులు కూడా ఇచ్చేందుకు ఏర్పాటు చేసింది కూటమి సర్కార్. దీనికోసం 3 నెలలకు సరిపడా కందిపప్పు అలాగే ఏడాదికి సరిపడా రాగుల సేకరణకు టెండర్లను కూడా ఆహ్వానించింది. ఈ ప్రక్రియ ఈ నెల రోజుల్లోపు పూర్తయి జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల్లో కందిపప్పు అలాగే రాగులు ఇచ్చేలాగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక అటు చూస్తే ఏపీలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం చంద్రబాబు కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందంటున్నారు. గత ప్రభుత్వం కంటే మెరుగ్గా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తోంది. అదే సమయంలో కేంద్ర సహాయం తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తోంది అభివృద్ధిలో కూటమి సర్కార్. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణం కోసం అడుగులు వేస్తుంది అంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఇక్కడ నుండి రేషన్ సరుకుల్లో బియ్యం, పంచదార, కందిపప్పుతో పాటు రాగులను కూడా ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు.